యాదాద్రి భువనగిరి జిల్లా రామకృష్ణాపురం గ్రామానికి చెందిన ఓ మహిళ రైతు అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఎటువంటి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడకుండా సహజ సిద్ధమైన ఎరువులను ఉపయోగిస్తూ వ్యవసాయ రంగంలో అద్భుతంగా రాణిస్తుంది జిట్టా జ్యోతిరెడ్డి అనే మహిళ. ఆరుగాలం రైతులు కష్టపడి పండించిన పంటలో ఏది వృధా కాబోదని, ప్రతి పంట నుండి అనేక రకాల మార్గాల్లో ఆదాయం పొందవచ్చని ఆమె సూచిస్తుంది. ధర తక్కువ ఉన్న సమయంలో పండించిన పంటను రైతులు అమ్ముకోవాల్సిన అవసరం లేదని, వివిధ మార్గాల ద్వారా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవచ్చని చెప్పడం మాత్రమే కాకుండా ఆచరణలో పెట్టి నిరూపిస్తుంది. వ్యవసాయ రంగంలో అద్భుతంగా రాణిస్తున్న మహిళా రైతు జిట్టా జ్యోతిరెడ్డితో మా ప్రతినిధి పుల్లారావు ఫేస్ టు ఫేస్.
వ్యవసాయ రంగంలో నూతన ఒరవడిని సృష్టిస్తున్నారు జిట్టా జ్యోతిరెడ్డి. తమకు సంబంధించినటువంటి ఫామ్ ల్యాండ్లో ప్రకృతి సిద్ధమైనటువంటి పూల మొక్కలు, అదేవిధంగా పండ్ల మొక్కలు మొత్తం కూడా వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా సహజసిద్ధంగా ఉండేటట్టు వాళ్ళు చేస్తూ, అంటే న్యాచురల్గా తమ యొక్క వ్యవసాయ విధానాన్ని చేస్తూ ముందుకు సాగుతున్నట్టు పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ఇదే సమయంలో రైతాంగానికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే రైతు అనేవారు దళాలు చేతిలో చిక్కి చాలా మోసపోతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి సమయంలో రైతులు తమ యొక్క పండించినటువంటి పంటలను కూడా తర్వాత అంటే ఆ పంటకు సంబంధించి ధర లేని పక్షంలో వాళ్ళే మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా కూడా తమ యొక్క పంటను పూర్తి స్థాయిలో దాన్ని మార్కెటింగ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా వాళ్ళు రైతాంగానికి కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ప్రస్తుతం మనతో జ్యోతిరెడ్డి ఉన్నారు. మేడం చెప్పండి, యాక్చువల్గా న్యాచురల్తో ఈ విధంగా వ్యవసాయం చేయాలన్న ఆలోచన మొదట ఎందుకు వచ్చింది మీకు?
మేము పదహారు సంవత్సరాల క్రింద వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు జిట్టా బాలరెడ్డి గారు ఇంట్రెస్ట్ అండి. యాక్చువల్గా మా హస్బెండ్ ఆయన వ్యవసాయం చేద్దామని అంటే ఒక రకంగా భయమే అయింది, వ్యవసాయం చేయడం ఏంది, ఇప్పుడు ఎవరు చూసినా కూడా వ్యవసాయంలో రైతులందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అట్లా అంటున్నప్పుడు, అంటే ఫస్ట్ నుంచి కూడా వ్యవసాయంలోనే ఉన్నారు అని అనుకోవడానికి లేదు. మనం చదువుకున్న చదువులు వేరు, చేస్తున్న ప్రొఫెషన్ వేరు, అట్లాంటిది అన్నీ వదిలిపెట్టేసుకొని వ్యవసాయంలోకి రావడం ఎట్లా అనేది ఒకటైతే, వచ్చిన వ్యవసాయంలో నిలబడతామా లేదా అనేది కూడా బాగా భయం అయింది ఒక రకంగా చెప్పాలంటే. ఆ తర్వాత మనలాంటి వాళ్ళే అంటే కొంత సమాజం మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళే వెనక్కి అడుగేస్తే రైతులు ఎట్లా ముందుకెళ్తారు? తర్వాత ఒక రైతు ఎవరైతే ఉన్నారో ఆయన తర్వాత తరం ఎవరు కూడా వ్యవసాయంలోకి వచ్చేటటువంటి పరిస్థితి ప్రస్తుత కాలంలో లేదు. అటువంటప్పుడు వ్యవసాయాన్ని నిలబెట్టాలి. సమాజంలో ఏ ప్రొఫెషన్స్ నిలబడాలన్నా, ఏ రంగాలు ముందుకెళ్లాలన్నా అవసరమైంది ఆహారమే. అట్లాంటి ఆహారాన్ని ఉత్పత్తి చేసేటటువంటి రైతే కనుక సమాజంలో లేకుంటే నెక్స్ట్ what next అనేది అట్లా. అటువంటప్పుడు మనమే అంటే సరే ఓడిపోకూడదు, గెలవాలి, గెలవడం ఎట్లా అనేది కనుక మనం చూపించాలి కదా అనే ఉద్దేశం మీద మనం వ్యవసాయం స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసినప్పుడు మొదట్లోనైతే కేవలం వరి ఒకటే మొదలు పెట్టుంటిమి. వరి తర్వాత కూరగాయలకు వెళ్ళినాము. కూరగాయల తర్వాత నుంచి బాలరెడ్డి గారికి ప్లాంట్ కలెక్షన్ హాబీ. ఆ ప్లాంట్ కలెక్షన్లో భాగంగా ఆయన మెల్లమెల్లగా మెల్లమెల్లగా రకరకాల మొక్కలు కలెక్ట్ చేస్తూ ఉంటే కొంతమంది మిత్రులు మాకు కూడా కావాలని అడగడం మొదలుపెట్టిండ్రు. అట్లా ఒక ఎనిమిదేళ్ల కింద నర్సరీ రంగంలో కూడా అడుగుపెట్టినాం అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ అమేయ కృషి వికాస కేంద్రం మన సంస్థ ద్వారా ఆర్గానిక్ ఫార్మింగ్ అని కూడా అనలేము, న్యాచురల్ ఫార్మింగ్. న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ దాంట్లో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ మెథడ్స్ అంటే మన పూర్వీకులు వ్యవసాయం చేసినటువంటి పద్ధతులలో అంటే పాలు, పాడి పంట, అంటే పాడి ఉంటే పంటకి ఇబ్బంది ఉండదు, ఈ రెండు కూడా సర్కిల్ అనమాట. ఇది దానికి అది దీనికి సపోర్ట్ చేస్తూ ఉంటది. అట్లా ఉండాలనే ఉద్దేశం మీద ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ మనం మొదలు పెట్టినాము.
పండించిన పంట అనేది ఎప్పుడు కూడా వేస్ట్ కాదు. సో వేస్ట్ అనేది పంట పంటలో అయితే ఉండదు. ఆ యొక్క పంటను ఎన్నో రకాలుగా కూడా మనం వాడుకోవచ్చు. దాని ద్వారా రైతు అనేవాడు లాభస్థాయిలో ఉంటారు కానీ నష్టాల్లో ఊబిలో చిక్కుకోవడం అని చెప్పి చెప్తున్నారు. సో అది ఏ విధంగా చేయొచ్చు?
మేము ఇప్పుడు వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్లోకి వెళ్ళినామని చెప్పినాం కండి. కరోనా టైంలో మాకు దగ్గర దగ్గర ఏడెనిమిది బాక్సుల టమాటా వచ్చేదండి. టమాటా తీసుకొని మార్కెట్కి వెళ్ళి మార్కెట్లోకి వెళ్తే వాళ్ళు ఏమనే వాళ్ళు అంటే మిగతా వాళ్ళకైతే నలభై రూపాయలు ట్రేకి ఇస్తాము అంటే ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు కిలోల టమాటా, ఇరవై కిలోల టమాటా. మీరు మీరు ఆర్గానిక్ కాబట్టి మీరు మంచిగా పండిస్తారు, క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కాబట్టి అరవై రూపాయలు ఇస్తానేవాడు అనమాట. అంటే మెహర్బానీ చేస్తున్నట్టు మన మీద. అట్లాంటప్పుడు నేను పండించిన పంటకు నువ్వేంది నాకు మెహర్బానీ చేసేది, మాకు గొర్రెలు మేకలు కూడా ఉన్నాయి, అప్పుడు ఆవులు ఉన్నాయి, తీసుకెళ్లి మేము పోసుకుంటే అయిపోతుంది కదా అనే ఉద్దేశం మీద మళ్ళీ రిటర్న్ తీసుకురా తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత ఇంత కష్టపడి పనిచేసిన తర్వాత మనకు పంట చేతికి వచ్చే వరకు నెలల టైం పడుతుంది. విసుగు విరామము, పండుగలు పబ్బాలు లేకుండా పనిచేసేది రైతు ఒక్కడే. మళ్ళీ సింగిల్ పేమెంట్ మీద హోల్ ఫ్యామిలీ పనిచేయాల్సి వస్తుంది. అంటే ఒకటే పంట, పంటకు వచ్చే లాభం ఒకటే, కానీ ఆయన ఆయన భార్య, ఆయన పిల్లలు, తల్లిదండ్రులు, ఇంకెవరు వీళ్ళు కాక మళ్ళీ కూలోళ్ళు, ఇంతమంది పని చేయాల్సి వస్తుంది. అటువంటప్పుడు ఎంతమంది శ్రమను మనము క్యాలిక్యులేట్ చేయగలుగుతాము? అటువంటప్పుడు దాన్ని మనం ఎందుకు వృధా చేయాలనే ఉద్దేశం మీద టమాటానంతా కట్ చేసి ఎండబెట్టేసినాం మేము. ఎండబెట్టేస్తే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు మాకు పోయిందండి. ఆ తర్వాత దాన్ని పౌడర్ చేసినాము. ఇప్పుడు దాంట్లోనే మేము సెర్చ్ చేస్తున్నాం ఏంటంటే ఇన్స్ట ఇన్స్టెంట్ టమాటా రసం పౌడర్. అంటే మనం వాటర్ కాగబెట్టుకొని ఈ పౌడర్ వేసేసి మరగబెట్టేస్తే టమాటా రసం అయిపోతుంది. అది వంట రాని వాళ్ళు, స్టవ్ అంటించడం వచ్చిన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. అట్లా అని డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉన్నాము.
రైతు తను పండించినటువంటి పంటను ఎప్పుడైనా ఏ విధంగా సరే దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రైతాంగానికి ఈ విషయాలు తెలియనట్లయితే మాత్రము తాము చెప్పడానికి వారికి కావాల్సినటువంటి కావాల్సిన సూచనలు కానీ సలహాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉండటం జరుగుతుంది. ప్రజెంట్గా చూస్తే తమకున్నటువంటి ఈ యొక్క వ్యవసాయ క్షేత్రానికి సంబంధించేసేసి మేము వివిధ రకాలైనటువంటి ఆ పండ్ల మొక్కలు నాట నాటడం జరిగింది. ఆ యొక్క పండ్ల మొక్కలు కూడా పూర్తి స్థాయిగా సహసిద్ధమైనటువంటి ఎరువులను వినియోగిస్తున్నాము. సో న్యాచురల్గా ఈ విధమైనటువంటి పంటలు పండిస్తున్నాం కాబట్టి వీటికి మార్కెట్లో కూడా కావాల్సినటువంటి మద్దతు ధర లభిస్తుంది. అదేవిధంగా పండించినటువంటి ప్రతి పంటను కూడా ఒకవేళ మార్కెట్లో రేటు లేని పక్షంలో దాన్ని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, అంటే ఎన్ని విధాలుగా వాడుకొని లాభాలు పొందొచ్చో, సో ఆ విధమైన పద్ధతిని మేము అనుసరిస్తూ ఉంటున్నామని చెప్పేసి కూడా జ్యోతిరెడ్డి చెప్తున్న పరిస్థితి ఉండడం జరిగింది.